చెన్నాయి అని చెప్పి చెక్కులు రూపాయలు పై చుక్క పట్టు తీసుకుంది దాని దగ్గర వీడియో కూడా నేను తీశాను జీరో డబల్ టూ జీరో కింద పెట్టుంది అయింటికి వచ్చాను రీఫైనాన్స్ ఫైనాన్స్ డబ్బులు కూడా కడతానన్నాను నేను మూడు ఈఎంఐలు కట్టాను రెండు ఈఎంఐల్ కడతానన్నాను అయినా ఒప్పుకోలేదు తీరం ముప్పో ఒక తర్వాత గోడాన్ తీసుకెళ్లి పెట్టాం ఇంతవరకు పండి చూపించాలి తీరం పండి చూపిస్తే దీంట్లో పదిహేను వేల రూపాయలు ఉండాలి ఏం చేశారు అదేమన్నా ఎవడు చెప్పుడో చెప్పుకో మీ దుఃఖలో గారు చెప్పుకో ఎవడు చెప్పు అదేమనంటే మీ వేరంట లక్ష రూపాయలు అని చెప్తున్నారు ఇప్పుడు నేను అది ఏం చేయాలో చెప్పండి ఇప్పుడు ఇది మొత్తం సోషల్ మీడియాలో రావాలా మాకు అదే ఇప్పుడు సీసింగ్ అన్నారు ఇప్పుడు సీసింగ్ బండి ఎక్కి ముందే ముందే చెప్పొచ్చు కదా నేను వచ్చిన ఇప్పుడు దగ్గర రెండు గంటలైంది రెండు గంటల ముందే నీ బండి తీసేద్దామని చెప్పాలి కదా చెప్పకుండా ఈ రకంగా మోసం చేసి ఇప్పుడే పట్టి నుంచి రమ్మని చెప్పి వచ్చాను రీఫైన డబ్బులు కూడా కడతాను అన్నారు కానీ డబ్బులు కట్టించుకోవట్లేదు డబ్బులు కట్టించుకోమని నీ బండి సీసింగ్ అన్నారు దీంట్లో డబ్బులు కడతా చెప్పి పదమూడు వేలు జేవలో పెట్టుకున్నాను పదిహేను వేలు పెట్టాడు అదేమంటే బండిలో నువ్వు డబ్బులు ఎట్టబెట్టు నా బండి నేను ఎక్కడ పెట్టుకుంటాను నువ్వు బండి తీసుకెళ్ళేటప్పుడు నాకు చూపించాలి కదా నా బండి తీసుకెళ్ళిన నువ్ కని కనేస్రాని చూపించి ఇదిగో నీ బండ్లో ఏమున్నాయి ఏంటో చూసుకో అక్కడ నించి ఏం చేయండి నేను అప్పుడు ఆళ్ళ ముందే ఎత్తుకుంటే ఆ బండ్లో ఉండేయో లేవో తర్వాత సంగతి నువ్వు ముందు చూపించాలి కదా నా బండ్లో అది ఇదిగోండి చెప్పులు చెక్కులు చెప్పులు మేమే పేరులో ఉన్నాయని చెప్పి తీయకుండా అదే ఉండండి చెప్పులు ఉన్నాయా మరి ఈ అన్యాయం ఏంటి ఈ రకకుండా చేస్తే అదేమంటే కౌంటర్లో లక్ష రూపాయలు తీసేసారని చెప్తున్నారు టీవీఆర్ గారు అంట ఆయన ఎవరు